ప్రభుయేసుక్రీస్తు మనం అందరికి శుభములు తెలియజేసుకుంటాను. మాటలు వింటున్న సోదరి సోదరుడు, ఆ దేవుడు ప్రకృతిలో ఎన్నో అందాలు సృష్టించినాడు కదా, అద్భుతంగా దేవుడు సృష్టించినాడు కదా. ఆ కాశ్మీర్ యొక్క అందాలు అయితేనేమి, హిమాలయాల అందాలు అయితేనేమి, అన్ని కూడా దేవుడు సృష్టించినాడు. వాటిని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. వాటికంటే కూడా మానవుని దేవుడు ఎంతగానో ప్రేమించినాడు. దేవుని వాక్యంలో మనం చూస్తే దేవుడు మానవుని తన స్వహస్తములతో దేవుడు మానవుని నిర్మించినాడు. మానవుని నాసికారంధ్రంలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మాయను. దేవుని ఆత్మ మానవుల్లో ఊదినాడు. దేవుడు ఎలాగున్నాడో మానవుని కూడా అలాంటి స్వరూపంలో దేవుడు పుట్టించాడు. అయితే మానవుడు పాపం చేయటం బట్టి దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. మానవుడు పాపానికి దాసుడైపోయినాడు. మానవుడు పాపానికి ఆ యొక్క స్వేచ్ఛ లేకుండా పాపంలో ఇష్టానుసారంగా జీవిస్తూ తాను ఎంతో నష్టపోతా ఉన్నాడు. ఇలాంటి మానవుని యేసయ్య ప్రేమించినాడు. యేసయ్య ఇలాంటి మానవుని రక్షించడానికి ఈ లోకానికి వచ్చి శిలువలో మరణించి తిరిగి లేచినాడు. సోదరి సోదరుడా, నువ్వు ఎంత ఘోర పాపివైనా సరే, నువ్వు ఎలాంటి వాడవైనా సరే, యేసయ్య నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, నిన్ను పిలుస్తా ఉన్నాడు. ప్రభు సన్నిధికి రా. యేసు ప్రభు నీ పాప.